హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవర్ మసాలా కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా కడాయిలో వాటర్ వేసుకుని half teaspoon salt, half teaspoon పసుపు వేసుకుని ఒక పొంగు రానివ్వాలి. ఇవి ఇలా కొంచెం తెల్లిన తర్వాత కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. వీటిని మొత్తం కలుపుకుని 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత సన్నగా తరిగిన టమాటాలు, 1 spoon ginger garlic paste, tasty సరిపడా సాల్ట్, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని మొత్తం అంతటినీ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిన తర్వాత 1.5 spoon red chilli powder, half teaspoon పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ కోసం 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 వెల్లుల్లి రెమ్మ, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, 1 ఇలాచి, 2 లేక 3 లవంగాలు వేసుకుని దంచుకోవాలి. ఇలా కొంచెం దంచుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా 3 లేక 4 నిమిషాలు అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర అనేది కంపల్సరీ వేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా రుచికరంగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ. ఇది రైస్, వెజ్ పలావ్, రోటీలోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.